ఎండోస్కోపీ అంటే భయపడుతూ ఉంటారు. ఈ పర్టికులర్ పేషెంట్ వాళ్ళ మదర్కి జరిగిన ఎక్స్పీరియన్స్ తోటి ఎండోస్కోపీ గొంతంతా వాసిపోతుంది, నేను ఎప్పుడు చేయించుకోనని చెప్పారు. So ninety nine percent of my patients నేను ఎండోస్కోపీ నొప్పి లేకుండా చేస్తాను వస్తూ ఉంటారు. నేను చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటాను, నేను ఎంత బాగా చేస్తున్నాను అని. ఎప్పుడు అబ్బా నేను సూపర్ అనుకునేవాడిని. ఈ మధ్యకాలంలో ఈ వన్ ఇయర్లో ముగ్గురు పేషెంట్స్, ఒకడేమన్నా రియల్ ఎస్టేట్ చేసేవాడు, పాపం I can understand, అతను చదువుకోలేదు కానీ మంచిగా తెల్ల సొక్కా వేసుకున్నాడు, నల్ల పెన్ను పెట్టుకున్నాడు, చేతి నిండా ఉంగరాలు పెట్టుకున్నాడు. So which is good. అతనికి ఉన్న యొక్క ఎడ్యుకేషనల్ స్టేటస్ బట్టి అతను మాట్లాడటంలో తప్పులేదు, ఎందుకంటే డబ్బు ఉంది, గర్వం ఉంది. ఒకళ్ళు ఇంకో పేషెంట్ చదువుకోలేదు and different ethnic group, so వాళ్ళు కూడా ఇంకో రకంగా మాట్లాడారు. ఈ మధ్యకాలంలో స్విగ్గీ నడుపుకునే అతను కూడా వచ్చి, సార్ ఎండోస్కోపీ చేస్తే గొంతు నొప్పట్లేదు, ఏమి పుట్టలేదు, సీసీటీవీ చూపించాము. సరే సీసీటీవీలో కనిపిస్తున్నారు, మీరు కనిపిస్తున్నారు, నేను కనిపిస్తున్నాను, ఎండోస్కోపీ చేసినట్టు కనిపిస్తుంది, కానీ నేను నమ్మట్లేదు అన్నాడు. సో నేను మెజారిటీ ఆఫ్ the time నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యే ప్రొసీజర్ నొప్పి లేకుండా చేస్తానన్నది ఈ ముగ్గురు మాట్లాడిన మాటల వల్ల నేను చాలా డిప్రెస్ అయిపోయి ఉన్నాను. ఏ ఎందువల్ల అంటే వాళ్ళు నాకు ఒక క్రెడిబిలిటీ, ట్రస్ట్ని, ఒక డాక్టర్ని డౌట్ చేస్తున్నప్పుడు it's really bad for a doctor because we're doing it for a reason. అలాగే ఈ పేషెంట్ నేను భయపడుతున్నానండి ఎండోస్కోపీ అంటే మా మదర్కి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అన్నారు. నేను కూడా చెప్పాను, అమ్మా నొప్పి లేకుండా చేస్తాను. లక్కీగా వాళ్ళ హస్బెండ్ కూడా లోపలే ఉన్నారు. సో ఆవిడ సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తారో చూద్దాము. What is her experience and what she feels. గారు మీరు ఫస్ట్లో భయపడ్డారు కదా,
నేను అసలు Appointment తీసుకొని జస్ట్ మెడిసిన్స్ తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాను.
ఎన్నోసార్లు మీకు ఎండోస్కోపీ చేయించుకోమని వేరే డాక్టర్స్ చెప్పారు, కానీ ఎందుకు చేయించుకోలేదు?
ఎండోస్కోపీ చెప్పారు. కానీ ఆ పెయిన్ మా మమ్మీకి చూసి అది అంతా స్వెల్లింగ్ అదంతా చూసి నేను
మీ మదర్కి స్వెల్లింగ్ అవడం ఎందుకు ఎండోస్కోపీ చేస్తే?
ఎందుకు అది ఇప్పుడు two thousand four I think.
Two thousand four, okay. So ఇప్పుడు మీ యొక్క మీకు కూడా ఎండోస్కోపీ జరిగిందా జరగలేదా?
జరగలేనట్లే ఉంది.
జరగలే. మీరు కూడా నన్ను ద్వేషిస్తున్నారా?
ఏది అదేం లేదు, జరిగింది. అది నాకు తెలియలేదు. జస్ట్ అనస్థీషియా ఇచ్చారు, నేను పడుకున్నాను. మళ్ళీ బయట చూస్తే బయట ఉన్నాను అంతే.
బయట ఉన్నారా? ఓకే. మీరు లోపల ఉన్నప్పుడు కూడా మీ హస్బెండ్ కూడా ఉన్నారు.
ఆ,
So the question is, do you feel it as a privileges thing or do you feel it's bad? దాన్ని మీకు నొప్పి లేకుండా చేయటం అనేది పెయిన్ ఏం లేదు.
అదే పెయిన్ ఏం లేదు అసలు. అసలు ఇప్పుడు కూడా అనిపిస్తుంది నాకు చేసారా అని, ఇంకా ఉన్నాను ఇక్కడే ఉన్నాను ఏంటి అని అనుకున్నా.
నేను నేను లోపల మీరు రెండు ఇడ్లీలు అని చెప్పాను, మూడు ఇడ్లీలు ఉన్నాయని కూడా చెప్పాను.
లేదు అదే అన్నా, నేను రెండే తిన్నాను.
రెండే తిన్నాను, నాకు మూడు కనిపించినాయి.
ఈయన మూడెలా కనిపించే నేను రెండే తిన్నాను.
నేను ఊరిని అంటున్నాలేమో.
ఆ! అదే.
నేను ఇడ్లీలు ఇడ్లీ అది కొద్దిగా ఉన్నవులేండి. సో the reason is మళ్ళీ మీరు నన్ను కూడా అలాగే ద్వేషిస్తారేమో వేరే వాళ్ళలాగా. ఆ ముగ్గురేలేండి, అవుట్ ఆఫ్ నేను ఐదు వేలు ఆరు వేల మంది పేషెంట్స్కి ఎండోస్కోపీ చేస్తే ముగ్గురు మాత్రం నొప్పి లేకుండా చేయటం వల్ల వాళ్ళు నన్ను అలా చెప్పడం జరిగింది. దానివల్ల నేను కొద్దిగా ఫీల్ అయ్యాను. సో దానివల్ల ఈ వీడియో చేయడం అనేది జరిగింది.
అవునా?
So if you had to give one suggestion to people, మీలాగా భయపడేవాళ్ళు, మీరు కూడా భయపడ్డారు కదా మొదట్లో, so what is the message you want give?
ఆ! ఆ!
Endoscopy అనేది అంత భయపడాలంటారా, భయపడకూడదంటారా?
అవసరమే లేదసల.
అవసరమే లేదా? సో చాలా easy.
చాలా ఈజీ.
Thank you, thank you very much.
Okay.
So చాలా మందికి ఏంటంటే ఈ దీన్ని కాన్షియస్ సెడేషన్ అంటారు. ఆవిడ మెలకుగానే ఉన్నారు, వాళ్ళ హస్బెండ్ చూస్తున్నారు, మాట్లాడుతున్నారు కదండి ఆవిడ.
Yes.
So this conscious sedation అంటే అవును నిజంగా మాట్లాడుతున్నారు.
నాకసలు అదేం తెలీదు.
కాన్షియస్లో ఉండి మాట్లాడుతున్నాను.
నేను బయటకొచ్చాక ఏదో నైట్ కోసం ఆలోచిస్తున్నాను.
నైట్ ఆలోచిస్తున్నా.
నైట్ ఏదో అయిందని చెప్పి.
కాన్షియస్ సెడేషన్ అంటారు. సో దీనివల్ల ఏంటి, కాన్షియస్ సెడేషన్ ఏమవుతుందంటే మీకు ఎటువంటి హార్ట్ లంగ్స్ మీద ఎఫెక్ట్ లేకుండా మీరు మెలకుగానే ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు.
ఓకే.
ఆ నొప్పి అనే దాన్ని మాత్రం అదుకే తీసేస్తాం అనమాట.
ఆ!
So it's very sophisticated and I'm glad you enjoyed it. Thank you very much. మీ భయాన్ని అయితే తీయగలిగాను నేను. Thank you.